దగ్గరికి వచ్చింది అందరూ
వస్తున్నా.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీ కేసీఆర్ పదేళ్ల పరిపాలన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ పడిపోవడానికి ఈరోజు ఆయన సంక్షేమ పథకాల నుంచి మొదలుకొని ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే ప్రధాన కారణమైనటువంటి అంశంగా ఉన్నది. ఆ ప్రభుత్వం చేయలేని పని కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా చేస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసి ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. అయినా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్నప్పటికీ ఈ రోజు కూడా ప్రజాపాలన అనేటువంటిది దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే దాదాపు ఈ సంవత్సరం కాలంలో విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేసీఆర్ మూడు సంవత్సరాలు ఇవ్వాల్సిన రియంబర్స్మెంట్, ఈ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సంవత్సరాల రియంబర్స్మెంట్ మొత్తం నాలుగు సంవత్సరాల రియంబర్స్మెంట్ అనేది సుమారు నా ఏడు వేల కోట్ల పైచిలకు ఈరోజు రియంబర్స్మెంట్ అనేది పెండింగ్ ఉన్నది. ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నవి. దాన్ని విడుదల చేయాలంటే మా సంక్షేమ పథకాలు మాకు ముఖ్యము. మా సంక్షేమ పథకాలను ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాతనే మేము ఈ పథక ఈ రియంబర్స్మెంట్ జో జోలికి మేము వస్తామని చెప్పేసి దీన్ని నెగ్లిజెన్సీ చేస్తున్నారు. విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. దీని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్షలాది మంది చదువుకునే విద్యార్థులు చాలా గందరగోళానికి గురవుతున్నారు. విద్యార్థులు రియంబర్స్మెంట్ లేక క్లాస్ రూమ్లో క్లాసులు నడవక ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు ఇప్పటికే తాళాలు వేసి పలు దఫాలుగా తాళాలు వేసి హెచ్చరించినటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో నెలకొన్నవి. అయినా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్ల గుండెకాయలు తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయల్లాగా పనిచేసేటువంటి మినిస్టర్లు ఈ రియంబర్స్మెంట్ పరిస్థితిని అంచనా వేయకుండా విద్యార్థులకు సరైనటువంటి ఈ రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకుండా వాళ్ళ కేవలం సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని ఫ్రీ బస్సులు పెట్టి, లేదంటే కేసీఆర్ చేసినటువంటి గొర్రెల గొర్రెలని బొర్రెలని కులానికి వృత్తులు అని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా అటువైపునే చూస్తున్నది. దీనివల్ల రాబో తరం మొత్తం పేద బడుగు బలహీన వర్గాలు విద్యా వ్యవస్థకి దూరంగానున్నారు. కాబట్టి తక్షణమే విద్యారంగానికి సంబంధించినటువంటి దాంట్లో రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని, రాష్ట్ర బడ్జెట్లోనే ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి జార్జిరెడ్డి పీడీఎస్యూగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపో లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళనకి వెనకాడబోమని జరగబోయే బడ్జెట్ సమావేశాలలో ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.